మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సబ్ కలెక్టర్ గారు సందర్శించడం జరిగింది. ఆ రోజు నేను అనుకోని పరిస్థితుల్లో గ్రామం లేకపో లేకపోయినందువల్ల నేను రాలేకపోయినాను. తర్వాత మన వాళ్ళందరూ కూడా ఏడీ గారు చెప్పారు, ఇట్లా మేడం గారు వీళ్ళంతా వచ్చారు, దీన్ని మనం ఏదో ఒక రూపంలో డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఆ రోజు దీన్ని విజిట్ పెట్టుకొని మనమందరం కూడా గ్రామస్తులతో మాట్లాడి ఒక మంచి అట్మాస్ఫియర్ వాతావరణం ఇక్కడ ఉంది, మంచి మంచి రూమ్స్ ఉన్నాయి, అందరికీ అందుబాటులో ఉండే ఉండేటటువంటి ఒక ప్రాంతం, బాగా దీన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతో అందరినీ మోటివేట్ చేసి టెండర్స్ కాల్ఫర్ చేయండి అని చెప్పి నేను సార్తో చెప్పడం జరిగింది. దీనిని ఇంత ఇమ్మీడియట్గా అతి తక్కువ రోజుల్లో సక్సెస్ఫుల్గా ఈ ప్రారంభోత్సవం చేసుకోవటం అనేది దీనికి ప్రధానంగా మన జాయింట్ కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి టెండర్స్ నిర్వహించడం జరిగింది. టెండర్స్లో కూడా ఇంతమంది పార్టిసిపేట్ చేస్తారని కూడా ఊహించలే. సక్సెస్ఫుల్గా అందరూ కూడా బిడ్స్లో పార్టిసిపేట్ చేయటం, మరి ఆ షాపుల్ని పార్టీలకు అతీతంగా, ఇక్కడ రాజకీయాలు లేవు, పార్టీలకు అతీతంగా ఓపెన్ బిడ్స్ మనం పిలవటం జరిగింది, పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఎవరైతే మరి ఆ కట్ ఆఫ్ రేట్ కంటే ఎక్కువ మరి కోట్ చేశారో వాళ్ళందరూ రావటం జరిగింది.
ఇక్కడే అందరూ వస్తారు, మనకి రోడ్డు ఇది కూడా ఇబ్బంది ఉండదు, మన ట్రాఫిక్ ఇది కూడా ఉండదు. వైపాలెం అనేది దినదిన అభివృద్ధి చెందుతుంది. సో ఇప్పుడు వైపాలెము మనకి ఒక పట్టణం లాగా కనిపిస్తుంది. ఒక పట్టణము ఉన్నటువంటి అట్మాస్ఫియర్ మనకి ఇదైంది కాబట్టి అది కూడా ఇది చేస్తారనుకో భావిస్తున్నాను. మరి ఈ మెయింటెనెన్స్ ఇదంతా మనం చేసి దీన్ని ఏ రోజు రేట్స్ ఆ రోజు మేము పెడతాము. రోజు నేను కూడా రివ్యూ చేస్తాను. అదే జాయింట్ కలెక్టర్, రైతు బజార్స్ మిగతావన్నీ కూడా మరి జిల్లాలో జాయింట్ కలెక్టర్ కంట్రోల్లో ఉంటాయి కాబట్టి అది రేట్ కూడా రివ్యూ చేస్తున్నాం. ఈ మధ్యన టమాటా రేటు బాగా పతనమైందని మనం పేపర్లో చూస్తూ ఉన్నాము. దానికి కూడా ఇటువైపు రైతులకి ఇబ్బంది లేకుండా, వినియోగదారులకి ఇబ్బంది లేకుండా మార్కెట్ ఇంటర్వెన్షన్స్ అంటాం దాన్ని, అవి కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇది ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ పెట్టి బో బోర్డు కూడా రోడ్డు మీద కూడా పెట్టాలి, రైతు బజార్కి దారి అని, రైతు బజార్ అని కొంచెం పబ్లిసిటీ కూడా చేయించి అందరికీ అవగాహన కల్పించి అందరిని కూడా ఇక్కడికి మనం తీసుకురావాలి. ముందు మన ఎడ్యుకేటెడ్ పీపుల్ మనమందరం కూడా ఇక్కడికి వస్తే మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను బెస్ట్ విషయం చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి షాప్ ఓనర్స్ అందరికి కూడా వాళ్ళ తాలూకా వాళ్ళ తాలూకు వ్యాపారం కూడా దినదిన అభివృద్ధి చెందాలని, వినియోగదారులకి వాళ్ళు దేవుళ్ళలాగా చూసుకోవాలని, వినియోగదారులే మనం దేవుళ్ళు అంటాము, వాళ్ళందరికీ చూసుకొని ఒకసారి వచ్చిన వ్యక్తి మళ్ళీ ఆ షాప్లోనే కొనాలని అంటాం. మనకు కూడా హ్యూమన్ టెండెన్సీ ఉంటుంది. ఒక షాప్లో మనం కొన్నాం, వాళ్ళు బాగా చూసారనుకోండి, మనం ఏ వస్తువు అయినా అక్కడికి వెళ్ళే కొంటాం, వాళ్ళ దగ్గర అయితే బాగుంటాయి అని. సో అట్లా మరి మీరందరూ కూడా ఆ రకమైన మోటివేషన్, ఆ రకమైనటువంటి సాఫ్ట్ డీలింగు, తర్వాత మర్యాదగా ప్రవర్తించడం వినియోగదారులతో, అవన్నీ చేసి మంచి రేటుకి ఇవ్వడం, నాణ్యమైన సరుకులు ఇవ్వడం అది చేస్తారని నేను భావిస్తూ వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ మరి ఇంతటి గొప్ప కార్యక్రమం ఈ రోజు ఇక్కడ చేయడం మరి అదృష్టంగా భావిస్తూ.
మన రైతు బజార్ అనేది ప్రారంభించడం జరిగింది. అది మీ రైతు బజార్ అన్నది మనకి ఇట అంటే ప్రజలకి ప్రజలకి రైతుకి ఒక మధ్యలో ఒక టార్గెట్ పాయింట్, ఒక కనెక్టింగ్ పాయింట్ లాగా acting it act as medium between the farmer and the ప్రజలకి కనెక్టింగ్ పాయింట్ యాడ్ చేస్తుంది. సో రైతు ఎంతో రైతులు అంటే అంత సామాన్య విషయం కాదు. వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు ఎంతో కష్టపడి మూడు నెలలు మూడు నెలలు పండించి మళ్ళీ వాళ్ళు ప్రత్యేకంగా మంచి క్వాలిటీ ఉండాలని, మంచి మంచి క్వాలిటీ ఉండాలని, ప్రజలకి మంచిగా ఉండాలని వాళ్ళు మంచి మంచి క్వాలిటీ తీసుకొచ్చి మార్కెట్లో పెట్టుకుని అమ్మ అమ్మడం కూడా తెలియజేస్తూ ఉంటారు. సో ఆ ప్రజల ఆరోగ్యం కూడా బాగుండాలని వాళ్ళ దృష్టిలో కూడా రైతు రైతు అన్నది పద అనే అనే పదం పదం అన్నది చిన్న చిన్న విషయం కాదు. వాళ్ళు కష్టపడి మార్కెట్లోకి వచ్చి అమ్మ అమ్మడం అమ్మడం కూడా జరుగుతారు. సో అదే విధానంగా మనకి ఈ రైతు బజారు ప్రారంభించడానికి మనం సెప్టెంబర్న నేను నేను కలెక్టర్ మేడం గారు రావడం జరిగింది. సో అదే దాన్ని దాన్ని తొందరగా ప్రారంభించాలని మేము మేము నిర్ణయం తీసుకున్నాము. అదే దాన్ని ఈరోజు ఈరోజు జాయింట్ కలెక్టర్ గారి తరఫున ప్లస్ టీడీపీ ఇన్ఛార్జ్ గారి తరఫున మా అందరూ ప్రారంభించడం జరిగింది. సో అందరినీ ప్రారంభించినప్పుడు అందరినీ కలిసాము. సో వాళ్ళందరూ కొంతమంది కొంతమంది వాళ్ళు సొంత సొంత భూములు పండించుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడికి వచ్చి అమ్ముకుంటున్నారు. కొంతమంది వాళ్ళు వాళ్ళు వేరే చోట కొనుక్కుని వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కుంటున్నారు.